Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నీ తెలివి నాకు దయచేయ, నీ వివేకముతో నన్ను నింపయ్యా అని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాం. అది ఎగ్జామ్ అయినా, ఇంటర్వ్యూకి బయలుదేరినా, ఇంకా దేనికి బయలుదేరినా కూడా దేవుని సహాయాన్ని మనం కోరుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా దేవుని వశములో ఉన్నాయని మనం కోరుకుంటూ ఉంటాం. ఇక్కడ ఒక సందర్భం మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక 5 సంవత్సరాల క్రితం ఒక టీచర్ నా దగ్గరకు వచ్చింది. ఆమె ప్రమోషన్ వచ్చింది, నేను అర్జెంటుగా కర్నూలు వెళ్ళాలమ్మా, కానీ సీరియల్ నెంబర్ నాది చాలా దూరంగా ఉంది, మీరు వెళ్ళమంటే వెళ్తాను, అవసరం లేదులేమ్మా అంటే వెళ్ళను అని ఆమె నా దగ్గరకు వచ్చింది. మంగళవారం రోజు ప్రార్థన చేశాను, దేవుడు వెళ్ళమని ఆజ్ఞాపించాడు. అయితే ఆమెతో పాటు ఉన్నటువంటి టీచర్స్ అన్నారంట, నీ నెంబరు ఎంత అని అడిగారంట. అంటే నా నెంబరు 39 అమ్మా. వాళ్ళు అన్నారంట, 39 వరకు తీసుకోవట్లేదు, 29 వరకే తీసుకుంటూ ఉన్నారు ప్రమోషన్ కోసం, ఎందుకు అనవసరంగా నువ్వు ప్రయాణం చేస్తావు అన్నారంట ఆమె. 29 వరకే ప్రమోషన్ ఆగిపోతా ఉన్నది, నీది 39 కదా, నువ్వు ఎందుకు బయలుదేరి వెళ్తున్నావు అన్నారంట. ఆమె అమ్మ వెళ్ళమన్నది కదా, ఏమైనా కానీ అని బయలుదేరి కర్నూలుకు వెళ్ళిపోయింది. అక్కడ ప్రమోషన్కి ఒక్కొక్కరిని నెంబర్ ప్రకారం పిలుస్తూ ఉన్నారంట. పక్కన కూర్చుని మీ నెంబర్ ఎంత మేడం, మీ నెంబర్ ఎంత అని పక్కనున్న వారు అడుగుతూ ఉన్నారంట. అడిగితే ఆమె 39 అని చెప్పిందంట. చెప్తే లేదు, అంతవరకు లేదు, 29 వరకే ప్రమోషన్ ఉండేది, అంతవరకు లేదు, ఇప్పుడు మరి నెక్స్ట్ లిస్ట్లో ఉంటుందంట అని చెప్తూ ఉన్నారంట. ఈమె మౌనంగా అట్లాగే కూర్చొనుంది. అందరు అయిపోతూ ఉన్నారంట, అయిపోతూ ఉన్నారు. ఇంకా ఈమెతో పాటు ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారంట. ఈమె కూడా కూర్చొనుంది. అప్పుడు వారు 29 పిలిచారంట. పిలిస్తే ఎవరు వారు ఎవరు వారు అని పిలుస్తూ ఉంటే ఈమె నెంబరు జంప్ అయ్యి 29కి పోయిందంట. 39 సార్ నా నెంబరు అంటే వాళ్ళు అన్నారంట, అమ్మా కరెక్టే, నీ నెంబరు 39 కానీ పైన ఉన్నటువంటి కొన్ని నెంబర్లు కొంతమంది టీచర్స్ రిటైర్డ్ అయిపోయారు, కొంతమంది టీచర్సు చనిపోయారు, కాబట్టి నీ నెంబరు జంప్ అయ్యి ముందుకు వెళ్ళింది. ఇప్పుడు 39 పోయి ఇప్పుడు ఎక్కడికి వచ్చిందామె? 29 కనగా 39 నుండి 29కి వచ్చేసింది. ఆమెకు promotion clear అయిపోయింది. అప్పుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఆమె దేవుని సన్నిధికి వచ్చి చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇక్కడ బయలుదేరింది మొదలుకొని కర్నూలుకు వెళ్ళి పదే పదే నీ నెంబర్ లేదు, నీ నెంబర్ లేదు, నీ నెంబర్ లేదని అంటూనే ఉన్నారమ్మా.
కానీ మీరు చెప్పిన దాన్ని బట్టి నేను వెళ్ళాను, దేవుడు నా కార్యం సఫలం చేశాడని దేవుని సన్నిధికి వచ్చి ఆమె సాక్ష్యం పలికింది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో జ్ఞానం ఇచ్చుట మన వశంలో లేదు ప్రియులారా. సరైనటువంటి ఆన్సర్ ఇచ్చేది లేక తీర్పు తీర్చేటువంటి అవకాశం మనలో ఉండదు. దేవుడు ఆయన కృపను బట్టి మనకు సహాయం చేస్తాడు. ఆ నెంబర్లన్నీ కూడా తారుమారు చేసి అక్కడ టీచర్స్ కొంతమంది చనిపోతారని ఆమెకు తెలియదు, కొంతమంది మధ్యలో రిటైర్ అయిపోతారని కూడా ఆమెకు తెలియదు. అయితే దేవుడు తన పేరున తన సన్నిధిలో ప్రార్థన చేయించుకుని వెళ్ళినటువంటి ఆ కుమార్తెను దేవుడు గెలిపించి ఘనకార్యం చేసి చూపించాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.